Welcome to T V triple nine news. దొరలు మళ్ళీ వచ్చారు అనడానికి నిదర్శనం. గత నలభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న స్థలాన్ని మాది అంటూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహర్ మండలం పాత రుద్రారంలో చిన్నబెల్లి రమాదేవి మరియు చిన్నబెల్లి రాజసుడి కుమార్తె వికలాంగురాలైన పల్లవి ఇల్లును కూల్చివేస్తున్న రుద్రారం గ్రామానికి చెందిన దొరలు మాజీ ఎంపీటీసీ రామినేని భాస్కర్రావు, పని రాజారావులు దౌర్జన్యంగా మహిళల మీద దాడి చేస్తూ ఇల్లు కూల్చివేస్తున్న దృశ్యం. పూసల రమాదేవి ఉరఫ్ సాంబయ్య అనే అతను రుద్రారం గ్రామం మలహర్ మండలంలో ఇళ్లు కట్టుకుని నివాసం ఉంటున్నారు. పూసల సామాజిక కుటుంబానికి చెందిన వీరు అదే ఊరికి చెందిన రామ్నేని ఫణి రాజారావు అనే అతను ఉద్యోగరీత్యా సిరిసిల్ల బిఎస్ఎన్ఎల్ సంస్థలో పనిచేస్తారు. సొంత ఊరు రుద్రారం వచ్చి నలభై సంవత్సరాల నుండి నివాసం ఉంటున్న పూసల రమాదేవి ఇంటిపై దాడి చేస్తూ భూమి నాది అని బెదిరించడం జరుగుతోంది. మహిళలపై అసభ్యంగా ప్రవర్తించడం, గొడవ చేయడం జరిగింది. ఇది తట్టుకోలేక బాధితులు కొయ్యూరు పోలీస్ స్టేషన్ ముందు మందు డబ్బా పట్టుకుని ఆత్మహత్య చేసుకుంటామంటూ రోడ్డుపై పడిపోయారు.
నువ్వు కానీ నువ్వెవరు కదా?
దొబ్బిన దొబ్బ డిస్టర్బెన్స్
సెల్లు సెల్లు వెళ్ళిపోయడానికి వాళ్ళు నువ్వు ఇచ్చినావా?
ఇక్కడ వెళ్ళిపో.
ఏ ఆయన ఎల్లకాలం ఉంటాడా? ఎల్లకాలం ఉండడు కానీ మళ్ళీ చేద్దాం ఆగు. బూర్లోది ఎవరు అత్తలేరు, ఎవరు అందరిని అడిగిండు, ఎవరు అత్తలేరు. ఇక అయితే నీ సంగతి కూడా అవుతుంది, నీ సంగతి కూడా అవుతుంది. నీ పిస పిస అంతా వెళ్ళిపోవాలి.
సరే, ఇప్పుడు ఏం చేయమంటావు? అదే నువ్వు చెప్పు. నువ్వు దరఖాస్తు ఇస్తే చేస్తావా, లేకుంటే నువ్వు వచ్చి మాకు చేస్తావా?
ఆడ కరెక్ట్ గా విజువల్స్ కనబడతానే కదా సార్. దరఖాస్తు ఇస్తే తీయకపోతే న్యాయం కోసం పోరాడేటందుకు
ఎవరు హండ్రెడ్ డైల్ చేసినావు, నువ్వు కంప్లైంట్ ఇయ్యలే. వచ్చిర్రు కదా వాళ్ళు, ఎంక్వైరీ చేస్తారు కదా. ఇప్పుడు వచ్చి రాలేదా?
సార్. న్యాయం కోసం పోరాడమన్నారు కానీ ఇప్పుడు దరఖాస్తు ఇస్తేనే పోరాడమన్నారు సార్. న్యాయం కోసం పోరాడాలి కానీ దరఖాస్తు ఇస్తేనే పోరాడు ఎక్కడ సార్?
పంపినాం కదా, హండ్రెడ్ డైల్ చేసిన పంపినావా లేదా?
పంపితే వాళ్ళు వచ్చి ఏం మాట్లాడతారు? దరఖాస్తు ఇవ్వ అంటారు. దరఖాస్తు సార్ అక్కడ విజువల్స్ కనబడతాయి.
కరెక్టే తమ్మి, కరెక్ట్, నువ్వు చెప్పేది కరెక్టే. అదే తీద్దాం తీద్దాం. లోపలికి వస్తే అవుతుందా లేకుంటే కాదా పని?
ప్రసాదా సార్ వీడియో ఇల్లు కూలగొట్టారు సార్ రుద్రారంలో. రుద్రారంలో ఇల్లు కూలగొట్టారు. ఏంటి దాని కంప్లైంట్ ఇస్తే రెండు మూడు సార్లు ఇస్తే రెండు మూడు సార్లు కూలగొట్టి పట్టించుకుంటలేరు సార్ వీళ్ళు, పోలీసులు పట్టించుకుంటలేరు. అందుకే ఇక రోడ్డు మీద మందులో పట్టుకొని కూర్చున్నాం సార్. ఏం చేయమంటారు సార్ మరి?
న్యాయం చేస్తామమ్మా, న్యాయం చేయడానికే మేము ఉన్నది.
ఎస్ఐ లేరు సార్, కొంచెం ప్లీజ్ కోఆపరేట్ చేయండి సార్.
దౌర్జన్యం అని ఏమంటారు? దౌర్జన్యం ఏమంటారు? ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటారు బాబు. వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. అది దౌర్జన్యం. ఇప్పుడు వాళ్ళని పట్టుకు వాళ్ళని పట్టుకొస్తారా లేదా?
రాజేశ్వరి లేదు లేచి చూపెట్టు.
బాబు నువ్వు అది కరెక్ట్ కాదు అట్లా.
కరెక్ట్ కాదంటే మరి సార్ చేసిన కరెక్ట్ ఎక్కనే సార్, మీది మీది కరెక్ట్ ఎక్కనే చేసింది చేసింది ఇది కరెక్ట్ సార్ అని నన్ను లోపడేయండి. వాళ్ళు పట్టుక భయపడకుండా పట్టుకొచ్చు సార్, పట్టుకొచ్చేది భయపడకుండా మనం పోలీసు వాళ్ళమా ఇంకెవాళ్ళం సార్ మనం?
కేసు చట్ట ప్రకారం పనిచేస్తాము.
చట్ట ప్రకారం మొన్న కేసు ఇస్తే ఏం చేసింది సార్? మొన్న హండ్రెడ్ కాల్ చేస్తే హండ్రెడ్ కాల్ చేస్తే ఒక్క పోలీసు వాళ్ళు రాలి ఇంటికి. అరే సత్తా కూడా చూస్తారు. అదే అవనికల్లా పేదవానికి సార్, కానీ ఇమీడియట్గా కురికేస్తారు, యాక్షన్ తీసుకుంటారు.
వాళ్ళు దొరలు అయిపోయారా? మరి ఏం చేశారు మీరు? ఆ కంప్లైంట్ కూడా ఇక్కడనే ఫైల్ అయింది.
వానికి అంత ధైర్యం ఎక్కడిది? ఊరు ఆడివా ఇది.